నమస్కారం అండి, నేను మీ doctor Sathisha Musunuri, obstetrician gynaecologist and infertility specialist at J P hospital, Peerzadiguda. ఇప్పుడు emergency contraception గురించి మాట్లాడుకుందాం. emergency contraception అంటే ఒకవేళ అన్ప్రొటెక్టెడ్ ఇంటర్కోర్స్ అంటే గర్భిణీ వద్దనుకున్న వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరూ అనుకోకుండా గర్భిణీ అందే టైంలో కలిసిన అది ప్రెగ్నెన్సీ రాకుండా ప్రివెంట్ చేసే contraception అనమాట. సో దాన్ని emergency contraception అంటాం. దాన్ని ఐపిల్ అంటాము, లివోనార్జెస్ట్రాల్ అంటాము, అన్వాంటెడ్ సెవెంటీ టూ అంటాం. చాలా రకాలుగా మార్కెట్లో అవైలబుల్ అవుతుంది. అండ్ గవర్నమెంట్ కూడా ఫ్రీ ఆఫ్ సప్లై ఇస్తుంది. దాన్ని I pill or easy pill or Norvil అని అంటాం. సో ఇది ఎవరెవరిలో ఇండికేటెడ్ అంటే అన్ప్రొటెక్టెడ్ ఇంటర్ కోర్స్ అంటే భార్యాభర్తలు ఇద్దరు ప్రొటెక్షన్ లేకుండా గర్భిణీ వచ్చే టైంలో కలిసినా, లేదంటే ఫోర్స్ఫుల్ ఇంటర్ కోర్స్ అయినా, ప్రికాషన్స్ ఏమైనా బ్రేక్ అయినా, లేదంటే ఏదైనా ఇబ్బంది ఉన్నవాళ్ళు కంటిన్యూస్గా contraception వాడినా, ఆ కంటిన్యూస్ contraception వాడే పిల్ మిస్ అయిన వాళ్ళు కూడా ఈ emergency contraception తీసుకోవచ్చు. అండ్ ఈ contraception ఎలా పనిచేస్తుంది, ఈ contraception ఎప్పుడు తీసుకోవాలి? ఈ పిల్ యూజువల్గా సెవెంటీ టూ అవర్స్ వరకు తీసుకోవచ్చు. దీని ఎఫికసీ, దీన్ని పనిచేయడము ఎక్కువ ఎఫెక్ట్ ఎప్పుడు ఉంటుందంటే విత్ ఇన్ ట్వెల్వ్ అవర్స్ కనుక తీసుకుంటే దీని ఎఫెక్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ బాగుంటుంది. But after twenty four hours తీసుకుంటే దీని పనితనం కొంచెం తగ్గుతుంది, అంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు వర్క్ చేస్తుంది. ఆఫ్టర్ సెవెంటీ టూ అవర్స్ తీసుకుంటే ఈ పిల్ పనిచేయదు, గర్భిణీ అందే అవకాశం ఉంటుంది. అండ్ ఒకవేళ ఈ పిల్ తీసుకున్నాక, ఈ ట్యాబ్లెట్ తీసుకున్నాక వామిటింగ్ కనుక అయితే ఇమీడియట్గా నెక్స్ట్ సెకండ్ పిల్ అంటే ఇంకొక పిల్ తీసుకోవాలి. అండ్ ఇంకోటి, ఈ హార్మోన్ ట్యాబ్లెట్, ఈ పిల్ ఎలా పనిచేస్తుందంటే గర్భసంచి దగ్గర నుంచి ఒక మ్యూకస్ అనేది సిక్రెట్ అవుతుంది. దీన్ని థిక్గా చేసేసి వీర్య కణాలని లోపలికి ఎంటర్ అవ్వకుండా చేస్తుంది. అండ్ ఇంకోటి, అండాన్ని విడుదల అవ్వకుండా చేస్తుంది. అండాన్ని వీర్య కణాన్ని కలవకుండా చేసి ఫర్టిలైజేషన్ అవ్వకుండా చేస్తుంది. ఒకవేళ ఫర్టిలైజ్ అయ్యిందే అనుకోండి, గర్భసంచిలో యొక్క ముఖద్వారాన్ని ఎండోమెట్రియం అంటాం, అక్కడ పిండాన్ని ఏర్పడకుండా చేస్తుంది. ఒకవేళ ఇంప్లాంటేషన్ అయ్యిందే అనుకోండి, అన్నీ అయిపోయాక కూడా ఒకవేళ ఇంప్లాంటేషన్ అంటే పిండం ఏర్పడింది అనుకోండి, కార్పస్ లూటియం అనేది ఒకటి ఉంటుంది, అంటే పిండానికి గర్భసంచి న్యూట్రిషన్ సప్లై చేస్తుంది అనమాట. ఈ కార్పస్ లూటియంని న్యూట్రిషన్ సప్లై చేయకుండా ఆపేస్తుంది అనమాట.
సో దీనివల్ల ఈ పిల్ యొక్క సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి? నాజియా, వామిటింగ్ వామిటింగ్ అవ్వచ్చు, తిప్పినట్టు అవ్వచ్చు, బ్లోటింగ్ పొట్టలో కదిలినట్టుగా డిస్కంఫర్ట్గా అవ్వచ్చు, గ్యాస్ నొప్పిలాగా రావచ్చు. అండ్ ఇంకొకటి, ఈ పిల్ ప్రెగ్నెన్సీ అంటే డెలివరీ అయిన బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ కూడా తీసుకోవచ్చు. Because దీంట్లో ఓన్లీ లీవో నార్జెస్ట్రాల్ ఉంటుంది, ప్రొజెస్ట్రాన్ ఓన్లీ పిల్ కాబట్టి బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ కూడా తీసుకోవచ్చు. ఈ పిల్ తీసుకున్న విత్ ఇన్ వన్ వీక్లో బ్లీడింగ్ స్టార్ట్ అవుతుంది. ఒకవేళ పీరియడ్ కనుక రాకపోతే ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకొని మీ గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వండి. ఒకవేళ ప్రెగ్నెన్సీ అయితే కనుక మీ గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వండి. సో ఈ పిల్ కనుక రెగ్యులర్ బేసిస్ అంటే ఎప్పుడు contraception లాగా వాడకూడదు. ఇది రెగ్యులర్గా వాడితే ఏమవుతుందంటే ఓవేరియన్ రిజర్వ్ తగ్గించేస్తుంది. అండ్ ఇంకోటి, ఓవేరియన్ రిజర్వ్ తగ్గిస్తే ఏంటంటే నెక్స్ట్ ప్రెగ్నెన్సీ అందే అవకాశాలు ఉండవు. అండ్ ఇంకొకటి యాంటీ ముల్లేరియన్ అండ్ హార్మోన్ మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. And ovarian cancer ఓవే లాంగ్ టర్మ్ కనుక ఈ ఐపిల్ని వాడితే ఎమర్జెన్సీ ఎమర్జెన్సీగా కాకుండా లాంగ్ టర్మ్ వాడితే కనుక ఈ పిల్ ఓవేరియన్ అండ్ సర్వైకల్ మా బ్రెస్ట్ క్యాన్సర్స్ని కూడా కాజ్ చేస్తుంది. So in case emergency contraception కాకుండా లాంగ్ టర్మ్ contraception కావాలి అని అంటే మీ గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వండి. చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి ఇంట్రాయూట్రైన్ కాంట్రసెప్టివ్ డివైస్ అంటాము. గర్భసంచి ముఖద్వారం నుంచి పంపిస్తాము కాంట్రసెప్షన్ని, డివైస్ని. ఇది మెల్లమెల్లగా రోజు కొంచెం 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 హార్మోన్ రిలీజ్ చేస్తుంది. హార్మోన్ రిలీజ్ చేస్తే ఇది త్రీ టు ఫైవ్ ఇయర్స్ వరకు ఉంచవచ్చు. ఇది గోల్డ్ స్టాండర్డ్ అనమాట, కాంట్రసెప్షన్లో గోల్డ్ స్టాండర్డ్. ఇంకా చాలా మెథడ్స్ ఆఫ్ contraception ఉంటాయి. హార్మోన్ పిల్స్ అంటే ట్వంటీ వన్ డేస్ పిల్స్ ఉంటాయి. అండ్ ఇంకొకటి హార్మోన్ ఇంజెక్షన్స్ ఉంటాయి, డిపోమెడ్రాక్సీ ప్రొజెస్ట్రాన్ అంటాం. అండ్ ఇంకొకటి ప్యాచెస్ ఉంటాయి. So different types of contraception ఉంటాయి. సో మీ గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వండి. బట్ ఇది రెగ్యులర్ బేసిస్గా యూస్ చేయకూడదు. Only as an emergency contraception in case of any breakage of condom or any unprotected intercourse. Thank you అండి.